tirupati చిన్న బజారు వీధి గవర్నమెంట్ గర్ల్స్ హైస్కూల్లో నిర్వహించిన మెగా పేరెంట్స్ మీటింగ్లో tirupati జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు పాల్గొని తల్లిదండ్రులు, విద్యార్థులతో హృదయపూర్వకంగా మాట్లాడుతూ సూచనలు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ సందేశంలో బాల్య వివాహాలు సమాజాన్ని వెనక్కి నెడుతాయని, అవి పిల్లల విద్య, ఆరోగ్యం, భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం చూపుతాయని స్పష్టం చేశారు. చిన్న వయసులో పెళ్లి అవుతున్న బాలికలు ఎన్నో మానసిక, శారీరక ఇబ్బందులకు గురవుతున్నారని ఉదాహరణతో వివరించారు. అందుకే ప్రతి విద్యార్థి చదువు పూర్తి చేసి తమ ప్రతిభను వెలికి తీసుకుని స్వయం సమర్థులవ్వాలని తెలియజేశారు. ఈ సందర్భంగా విద్యార్థులతో కలిసి బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేయించారు. అదేవిధంగా సెల్ ఫోన్ అధిక వినియోగం, సోషల్ మీడియా ఆకర్షణ, సైబర్ నేరాల ప్రమాదాల గురించి విద్యార్థులు, తల్లిదండ్రులకు విస్తృతమైన అవగాహన కల్పించారు. ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ వంటి ప్లాట్ఫామ్ల ద్వారా యువత ఎలా తప్పుదోవ పడుతున్నారో, సైబర్ నేరగాలు ఎలా మోసపరుస్తున్నారో ఉదాహరణతో తెలిపారు. పిల్లలు మొబైల్లో ఎక్కువ సమయం గడపడం వల్ల చదువు దెబ్బతిని మానసికంగా కూడా ప్రభావితం అవుతారని హెచ్చరించారు. టీచర్లు విద్యార్థుల్లో మొబైల్ వినియోగశీలాలు, ఆన్లైన్ ప్రమాదాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని, స్కూల్ నుండే ఇలాంటి అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం వల్ల పిల్లలు, తల్లిదండ్రులు, సమాజమంతా సురక్షితంగా ఉంటారని అన్నారు. పిల్లలు ఇంటికి వెళ్లి ఈ విషయాలను తల్లిదండ్రులకు చెప్పడం ద్వారా సమాజంలో సమగ్ర అవగాహన పెరుగుతుందని తెలిపారు. పిల్లల భవిష్యత్తు విద్యతోనే సాధ్యమవుతుందని, వారిని రక్షించడం, మార్గనిర్దేశం చేయటం మన అందరి బాధ్యతని జిల్లా ఎస్పీ పునరుద్ఘాటించారు. ఈ కార్యక్రమంలో దిశ C I Tamim Ahmed, P S Sunil Kumar, S I school head master, teachers, విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మీరందరూ కూడా బాగా చదువుకోవాలి. ఇప్పుడే ప్రతిజ్ఞలో మనం చేసుకున్నాం, బాల్య వివాహాలు నిర్మూలించాలి. ఇది స్వతంత్ర ఉద్యమం నుండి ప్రారంభమైంది. ఇప్పుడు మనం స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఈ సమస్యను మనం చూస్తున్నాం. దీనికి రకరకాల కారణాలు మనం విశ్లేషించిన ఆర్థిక, సామాజిక కోణాలు చాలా ఉంటాయి. వాటిని మనం విశ్లేషిస్తే ఎవరు కూడా తల్లిదండ్రులను అవగాహన కల్పించాలి. బాల్య వివాహాలు ఒకసారి వివాహం బాల్య చేయకూడదు, చేస్తే ఏ విధంగా వాళ్ళు అనారోగ్యానికి గురవుతారు, వారి అభివృద్ధికి నోచుకోరు, వారి మెంటల్ స్టేటస్ సరిగా ఉండదు. ఇవన్నీ తల్లిదండ్రులకి మనం తెలియజేయాలి. ఈ సోషల్ మీడియా ద్వారా కానీ, మీడియా ద్వారా కానీ, అధికారుల ద్వారా కానీ. స్కూల్లో మనం డ్రాప్ అవుట్స్ అవుతున్నప్పుడు అర్థమైపోతా ఉంది. వాటిని ముందే మనం తెలుసుకొని వారి తల్లిదండ్రులు కౌన్సిలింగ్ ఇవ్వడం, ఇవన్నీ కూడా చాలా చాలా చేస్తున్నారు.